Hi friends, welcome to our channel. Today special fish fry అండి. చేపల కూర తినని వాళ్ళు ఇలా ఫ్రై చేసుకొని తినటం నేర్చుకోండి. కూర కూడా తినాలనిపిస్తుంది. తయారీ విధానం: ముందుగా చేప ముక్కలని నీట్గా శుభ్రం చేసుకోండి. చేప ముక్కలకి కొంచెం పసుపు, ఉప్పు రెండు మిక్స్ చేసి ముక్కలకి అప్లై చేసుకుందాము. రెండు వైపులా ఒక అర్ధ గంట పాటు అలాగే పెట్టుకోవాలి. ఉప్పు కొంచెమే వేసుకోండి, లేదంటే ముక్కలు కషంగా మారుతాయి. నేనైతే ఇంత మాత్రం తీసుకున్నాను. ఒక అర్ధ గంట నానబెట్టుకుందాము. ఇలా అప్లై చేసుకోండి రెండు వైపులా. నీట్గా అప్లై చేయండి అన్ని ముక్కలకి. చేపలు తినటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. చికెన్లు మటన్లు కంటే చేపలు ఎక్కువ తినాలి. ఇలా మొత్తం అప్లై చేసుకోండి. అప్లై చేయడం అయిపోయింది. ఒక అర్ధ గంట నానబెట్టుకున్న తర్వాత నూనెలో వేయించుకుందాము. ఇందులోకి మసాలా, ఎల్లిపాయలు, కొత్తిమీర, టమోటా, ఉల్లిగడ్డ మిక్సీకి వేసి పెట్టుకోండి. ఇప్పుడైతే చేప ముక్కల్ని వేయించుకుందాం మనం. ఇలా నాన్ స్టిక్ పెనం మీదే వేయించుకోండి, లేదంటే చేప ముక్కలు అతుక్కుంటాయి. నూనె కాగిన తర్వాతే వేయండి, లేదంటే అతుక్కుంటాయి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇలా వేగాయి. ఇలాగే అయినా తినచ్చు, పిల్లలు చాలా బాగా తింటారు. సెకండ్ ట్రిప్ వేస్తున్నా. ఇవి కూడా బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోండి, లేదంటే అతుక్కుంటాయి. ఇలా వేయించుకోండి. చేపలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా వేయించుకొని ఫ్రై చేసుకోండి. 2-3 రోజులైనా ఏం కాదు, తినచ్చు.
మా ఇంట్లో ఈ ఫ్రైని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది ఈ ఫ్రై. నంజుకోవటానికి కూడా బాగుంటుంది. ఇందులో కొంచెం నూనె వేసుకోండి. ఇప్పుడు మసాలా వేద్దాము. వేగిన తర్వాత ఇలా ఉన్నాయి. నూనె కాగింది, మసాలా వేద్దాము. టమోటా, ఉల్లిపాయ, ఎల్లిపాయలు, కొత్తిమీర వేసి మిక్సీకి వేసుకుందాము. ఇప్పుడు కారం వేసుకుందాము. కారం ముందుగానే ముక్కలకు అప్లై చేసుకుంటే వేయించుకునేటప్పుడు చాలా ఘాటుగా వస్తాయి. అందుకే ఇప్పుడు వేస్తున్నా. మసాలా సరిపడా మాత్రమే ఉప్పు వేసుకోండి. ముక్కలకు అప్పుడే పట్టించాం కదా. మసాలా బాగా నూనె వచ్చింది పైకి. ఇప్పుడు ముక్కలు వేస్తున్నా. ఇలా వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ ముక్కలు పట్టించుకోండి. ఇలాగా పప్పన్నంలోకి నంజుకోవడానికి కూడా బాగుంటుంది ఫ్రై. మా ఇంట్లో చేపలు తెచ్చినప్పుడల్లా ఇలా ఫ్రై చేసుకుంటాం మేము. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, subscribe.